అందరికీ మన నమస్కారం. మాది అనుగోల్డ్ కంపెనీ అండి. మాది soaps, hair oils, shampoos, soaps అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ అవుతూ ఉంటాయి అనమాట. మా ఓన్ ప్రొడక్ట్ అది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మేము ఎక్కడి నుంచి వచ్చామో చెప్తాము. గుంటూరు అండి మాది సొంతూరు. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా అక్కడే ఉంది. అండ్ మీకు మా దగ్గర మెయిన్ ఐటమ్స్ వచ్చేటప్పటికి సోప్స్ అండి. ఇవి న్యాచురల్ సోప్స్ అనమాట. ఇందులో నీమ్ అండ్ తులసి, కసింతా, నేలౌశ్రీ జ్యూసెస్ ఉంటాయి. దీనివల్ల ట్యాన్ అండ్ పిగ్మెంటేషన్ పోతుంది. ఆఫ్టర్ మన దగ్గర ముల్తానీ మిట్టి soaps, carrot soaps, papaya soaps అని ఇలాంటివి forty two types of soaps ఉంటాయన్నమాట. And natural shampoo and natural hair oil. మెయిన్గా మీరు జుట్టు ఊడకుండా ఉండాలి అనుకుంటే మా సోప్స్ అండ్ షాంపూస్ ఒక్కసారి ట్రై చేయండి. షాంపూలో వచ్చేటప్పటికి మనకి మొత్తం సెవెన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. ఇందులో కుంకుడుకాయలు, షీకాయలు, ఉసిరి, అలోవెరా, మెంతులు, మారేడు గుజ్జు ఉంటుంది. దీనివల్ల మనకి జుట్టు ఊడదు. మెయిన్గా white hair, premature white hair రానివ్వదు. డాండ్రఫ్ లాంటిది ఏమైనా ఉంటే పోతుంది అనమాట. అండ్ మన దగ్గర హెయిర్ ఆయిల్ కూడా ఉంది మ్యామ్. హెయిర్ ఆయిల్ వచ్చేటప్పటికి ట్వంటీ సెవెన్ ఇంగ్రీడియంట్స్తో తయారై ఉంటుంది. దీనివల్ల మనకి జుట్టు పెరుగుతుంది బాగా. అండ్ వైట్ హెయిర్ లాంటిది ఏమైనా ఉన్నా ఇంకా నుంచి రానివ్వదు అనమాట. అండ్ మనకి ఇందులో ఫ్రూట్ ఇంగ్రీడియంట్స్ కూడా కలుస్తుంది. మన స్పెషలైజేషనే అది. సో మన దగ్గర ఇంకొకటి ఉందండి. ఇది చాలా బాగా అంటే బాగా పనిచేస్తుంది. పెయిన్ ఆయిల్ అండి. ఇందులో వచ్చేటప్పటికి లెవెన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి అనమాట. హెడ్ ఏక్ కానీ, మైగ్రేన్ కానీ, ఇస్నోఫిలియా, సైనస్ లాంటి ఏ ఉన్నా కానీ స్మెల్ చూస్తే అలా తగ్గిపోతుంది. అండ్ మీకు ఎక్కడైనా పెయిన్స్ లాంటివి ఉన్నాయనుకోండి, అది అక్కడ అప్లై చేసుకొని వెంటనే ఒక టూ మినిట్స్ వేడి కాపడం అలాంటివి పెడితే అలా రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇవి మన ప్రొడక్ట్స్ అండి. అండ్ ఇంకా మన దగ్గర చాలా టైప్స్ ఆఫ్ పౌడర్స్ ఉన్నాయి, హెయిర్ ప్యాక్ వేసుకోవడానికి, హెయిర్ గ్రో అవ్వడానికి. అండ్ ఇది వెయిట్ లాస్ పౌడర్ అండి. వెయిట్ లాస్ అనే కాదు, గ్యాస్ ఉన్నా లేకపోతే బాడీ యాక్టివ్గా ఉండాలన్నా కానీ ఇది వాడచ్చు. ఇందులో త్రీ ఇంగ్రీడియంట్స్ మెయిన్ ఉంటాయండి. నల్ల జీలకర్ర, వాము, మెంతులు ఈక్వల్ రేషియోస్లో ఉంటాయి. మీరు అండ్ ఇంకొక సీక్రెట్ కూడా ఉంది, చెప్పరు. మా దగ్గర రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్స్ అండి.
ఎసెన్షియల్ ఆయిల్స్ అన్నీ ఉంటాయండి.
మెయిన్గా లెమన్ గ్రాస్ ఆయిల్ ఉంది, రోజ్మేరీ ఆయిల్ ఉంది, బాదం ఆయిల్ ఉంది. మీరు ఏమి కావాలన్నా మీరు మా దగ్గర ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మా ఫోన్ నెంబర్ వచ్చేటప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది చూడండి, seven nine eight nine five three nine eight zero three. And మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ లేకపోతే మా దగ్గర ఏమైనా ప్రొడక్ట్ కావాలన్నా జస్ట్ దానికి వాట్సాప్ చేసి హాయ్ పెట్టి మా ప్రైస్ లిస్ట్, క్యాట్లాగ్, ప్రొడక్ట్స్ అన్నీ మీకు వస్తాయన్నమాట. అండ్ మీకు బల్క్లో కావాలన్నా ఆర్డర్ చేసుకోవాలన్నా ఇదా యా ఇది సైంధవ లవణం అంటారు. సైంధవ లవణం కూడా మీకు దొరుకుతుంది బయట. అండ్ మా దగ్గర కూడా మీకు కావాలి అంటే ప్రొడ్యూస్ చేస్తామన్నమాట. అండ్ ముఖ్యంగా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న రోజ్మేరీ అండి. అది ఎప్పటి నుంచో మా దగ్గర ఉంది రోజ్మేరీ, రోజ్మేరీ ఆయిల్ అని. మీరు రోజ్మేరీ ఆయిల్ చేసుకోవచ్చు, రోజ్మేరీ వాటర్ చేసుకోవచ్చు, రోజ్మేరీ టీ చేసుకోవచ్చు.
అండ్ దీని వల్ల కూడా చాలా రకాల యూజెస్ ఉన్నాయన్నమాట. బ్లడ్ ప్యూరిఫికేషన్ చేస్తుంది, బ్లడ్ బ్రెయిన్ బాగా డెవలప్మెంట్ ఉంటుంది. దీంతో టీ చేసుకోవచ్చు. మెయిన్ గా ఇది సలాడ్స్ పైన తింటారు, చాలా బాగుంటుంది. ఇది అడవి చింతగింజ అండి. మనం బియ్యంలో పురుగులు పడతా ఉంటాయి అంటారు కదా, బియ్యంలో పురుగులు రానికుండా ఉండడానికి ఇవి ఒక పాతిక కేజీలకు ఒక మూడు అలా వేసేసారు అనుకోండి, బియ్యంలో పురుగులు రానివ్వదు అనమాట. అండ్ మన దగ్గర సీడ్స్ కూడా ఉంటాయండి. ఆమ్లా క్యాండీ, ఎవరైతే ఉసిరికాయకి అసలు I hate it అన్న వాళ్ళు కూడా లవ్ చేసేలాగా ఉంటుంది. అండ్ ఇంకా చెప్పాలి అంటే న్యాచురల్ సుండిపిండి అండి, సుండిపిండి కూడా ఉంది మన దగ్గర. అంటే ఎయిటీన్ ప్రొడక్ట్స్ ఉన్న సుండిపిండి. అండ్ నెక్స్ట్ ఇంకా మా దగ్గర బ్రహ్మి పౌడర్, ఆమ్లా పౌడర్, పౌడర్స్ కూడా చాలా రకాలు ఉన్నాయండి. మీరు చూడాలే కానీ ప్రతి ఒక్కటి అలా మీకు వీడియోలో కనపడుతుంది, చూడండి. మీకు ఏం కావాలన్నా కానీ ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మాది ఒక్కసారి ట్రై చేస్తే మా ప్రొడక్ట్స్కి మీరు అడిక్ట్ అయిపోతారు. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.